ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఈ రోజున అందరూ కూడా శనీశ్వరుడు పేరు చెప్పేసరికి భయపడిపోతూ ఉంటారు. నాకు అర్ధాష్టమ శని జరుగుతోంది, నాకు ఏలినాడు శని జరుగుతోంది, నాకు సాడేసాత్ శని జరుగుతోంది, నాకు జన్మ శని జరుగుతోంది, నాకు ఆ శని జరుగుతోంది, ఈ శని జరుగుతోంది. మరి అందరికీ శని దోషం పోగొట్టుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు శని శింగణాపూర్ వెళ్ళలేరు. చాలామంది శనీశ్వరుడికి జపాలు చేయించుకోలేరు, అభిషేకాలు చేయించుకోలేరు, వాళ్ళ పేరుతో హోమాలు చేయించుకోలేరు. కానీ కొంత కాకపోతే కొంత ఉపశమనం తగ్గాలి కదా. సామాన్య మానవుడు ఏ విధంగా తగ్గించుకుంటాడు ఈ యొక్క శనీశ్వరుడి యొక్క దోషాన్ని, దానికి వేరే మార్గాలు ఏమున్నాయి అని ఆలోచిస్తే చాలా సులువైన మార్గాలు కనపడుతున్నాయి. ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల శనీశ్వరుడి యొక్క ప్రభావం మనకి చాలా వరకు తగ్గుతుంది. అంటే శనీశ్వరుడికి పూజ చేయాలి, చేసే లోపులో మనకు తగ్గుతుంది అని చెప్తున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే ఆ శనీశ్వరుడి యొక్క దోషం తగ్గడానికి ఆంజనేయ స్వామిని ఎలా ఆరాధించాలండి? ఆయనకి ఈయనకి సంబంధం ఏంటంటే, ఒకానొక రోజున శనీశ్వరుడు అందరినీ బాధ పెట్టాను కదా, ఈయన్ని బాధ పెడదామని చెప్పి ఆంజనేయ స్వామి నెత్తి మీద వచ్చి కూర్చున్నట్టు. శనీశ్వరుడు నెత్తి మీద శని ఉందిరా అంటూ ఉంటారు కదా అందరూ కూడా. అలాగా వచ్చి కూర్చుంటే ఈయన కొట్టలేదు, తిట్టలేదు, వెళ్ళిపోమని చెప్పలేదు. అత్యంత బరువైనటువంటి రాయి తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్ట. అదే బుద్ధిర్బలం యశోధైర్యం. బుద్ధిబలం కావాలంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. కాబట్టి బుద్ధిర్బలం యశోధైర్యం అన్నారు. చూసే బుద్ధి బలంతో ఆలోచించాడు, నువ్వు వెళ్ళిపోమని చెప్పలేదు, నిన్నేమీ అనలేదు, పెద్ద బండరాయి తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామి నెత్తికి బండరాయికి మధ్యలో ఎవరు నలిగిపోతున్నారు? శనీశ్వరుడు ఉన్నాడు. అలా నలిగిపోతున్నటువంటి సమయంలో నువ్వు వెళ్ళిపోమంటావో కొడతావో, నేను నిన్ను పీడిద్దామని వస్తే నువ్వు నాకు ఇలాగ చేసావేంటయ్యా, నువ్వు గమ్మున రాయి తీయి, లేకపోతే నా ప్రాణం పోయేలా ఉందన్నట్టు శనీశ్వరుడు. అది తర్వాత సంగతి. కానీ నీ దోషం కోసం అందరూ భయపడుతూ ఉంటారు కదా, నువ్వు జాతకంలో ఉంటేనే భయపడతారు కదా, నువ్వు వచ్చావంటేనే భయపడతారు కదా, నీ పేరు తలవడానికే భయపడతారు కదా. కాబట్టి నీ దోషం పోవాలంటే నా పూజ చేసినా నీ దోషాన్ని తగ్గిస్తానని చెప్పు. నన్ను ఆరాధించే వాళ్ళని కానీ, ఆంజనేయ స్వామి భక్తులను కానీ, ఆంజనేయ స్వామి పూజ చేసే వాళ్ళ జోలికి కానీ నువ్వు రా, కానీ మరీ అంత బాధ పెట్టకు. నీ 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 పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ నీ టైం వచ్చినప్పుడు నువ్వు వస్తావు, పరిపాలిస్తావు, వెళ్తావు. కానీ బయట అందరినీ బాధ పెట్టినట్టుగా నా భక్తుల్ని బాధ పెట్టకు. కొంత ఉపశమనం కలిగించే వాళ్ళకి, వాళ్ళు నన్ను ఆరాధించినప్పుడు నీ ఉపశమనం తగ్గేలాగా నువ్వు ఊ అన్నావంటే అప్పుడు నేను బండరాయి తీస్తాను అన్నట్ట. అప్పుడు శనీశ్వరుడు అన్నాడు, నా దోషం పోవాలన్నా, నా ప్రభావం కొంచెం తగ్గాలన్నా, నేను బాధ పెట్టకుండా ఉండాలన్నా శనివారం శనివారం ఆంజనేయ స్వామికి సింధూర పూజ, తమలపాకులు పూజ చేయించి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకుని హనుమాన్ చాలీసా చదువుకుని అలాగే నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనే శ్లోకాన్ని చదువుకుని హనుమాన్ చాలీసా చదువుకుని ఆంజనేయ స్వామి ఆరాధన చేసినట్లయితే కనుక శనీశ్వరుడి యొక్క ప్రభావం కొంత తగ్గుతుంది. అంటే 100% బాధించేది ఒక 60% 50% బాధిస్తుంది. కాబట్టి శనీశ్వరుడి యొక్క దోషం పోవడానికి ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం. శనివారం నాడు పుట్టాడు ఆంజనేయ స్వామి, పూర్వభాద్ర నక్షత్రంలో మధ్యాహ్నకాల సమయంలో పుట్టాడు. కాబట్టి శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఉదయం 5 నుంచి 7:30 8 లోపులో కనుక సింధూర పూజ చేయించుకుని తెల్లవారుజామున వెళ్ళి అభిషేకం చేయించుకుని తమలపాకులు కానీ వడమాల గారెలు దండ కింద వేసి కానీ చేయడం వల్ల శనీశ్వరుడి ప్రభావం తగ్గుతుంది. ఆంజనేయ స్వామి దేవాలయం శివాలయం ఉన్నాయంటే గ్యారంటీగా నవగ్రహాలు ఉంటాయి. అక్కడ కూడా నువ్వుల నూనె ఓం శం శనీశ్వరాయ నమః అనుకుంటూ పోసి మనం పువ్వులతో పూజ చేసినట్టుగా నువ్వులతో పూజ చేసి ఒక నల్లబట్ట అక్కడ పెట్టి నువ్వులు బెల్లం కలిపిన ఉండని నైవేద్యంగా పెట్టి చేయడం వల్ల శనీశ్వరుడి యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే ఇంటి దగ్గర ఉండి కూడా నువ్వులు బెల్లాన్ని కలిపి కాకులకు వేయడం కానీ, శనివారం నాడు కాకులకు ఏదైనా ఆహారం పెట్టడం కానీ, అలాగే శనివారం నాడు రోడ్డు మీద ఉండే వాళ్ళకి కానీ గుడి దగ్గర ఉండే వాళ్ళకి కానీ పూరీలు, వడలు, అలాగే నూనెతో సంబంధమైనటువంటి ఆహార పదార్థాలు ఏమైనా పట్టుకెళ్ళి ఏమీ లేని వాళ్ళకి, రోడ్డు దగ్గర ఉండే వాళ్ళకి, రోడ్డు వారిని ఉండే వాళ్ళకి, దేవాలయం దగ్గర భిక్ష ఎత్తుకునే వాళ్ళకి ఇవ్వడం వల్ల మంచి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శనివారం నాడు హనుమాన్ చాలీసా చదవండి. ఓం శం శనీశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠించండి. మీకోసం ఆ శ్లోకాన్ని మరొక్కసారి చెప్తున్నాను, వినండి. నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అనే శ్లోకాన్ని ఒక 7 సార్లు చదువుకోండి. లేకపోతే ఫోన్లో పెట్టుకుంటే వస్తుంది, వినండి. 2 సార్లు వింటే మూడోసారి చదవడం తెలుస్తుంది. ఇలాగ ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం, నూనె సరుకులు దానం చేయడం, నూనె దానం చేయడం, నువ్వులు దానం చేయడం, కాకులకు ఆహారం పెట్టడం వల్ల శనీశ్వరుడి యొక్క ప్రభావం కొంతలో కొంత తగ్గుతుంది, మీకు ఉపశమనం కలిగిస్తుంది, అంతా మంచే జరుగుతుంది. జరగాలని చెప్పి అందరినీ ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.